మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Swaroopa Narendra Saraswati హిందూవాద జగన్వాద. తిరుమలలో లడ్డూ అపవిత్రమైన నేపథ్యంలో కనీసం స్వరూపానందేంద్ర సరస్వతి ఎందుకు నోరు మెదపలేదు? రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహ శిరచ్ఛేదనం సమయంలోనూ స్పందించలేదు.
గాంధీ జయంతి రోజున ఉదయం 11 గంటలకు శారదా పీఠాధిపతి చర్చకు సిద్ధం కావాలి. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి హిందూవాద లేక పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగన్వాద అన్యమతస్థుడు తెలియడం లేదని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ వ్యాఖ్యానించారు. సోమవారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుమలలో లడ్డు అపవిత్రమైన అంశంపై తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో కూడా హిందువులు ఆందోళన చెందుతున్నారన్నారు. అయినప్పటికీ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి మాత్రం కనీసం నోరు మెదపడం లేదన్నారు. కేవలం తిరుపతి లడ్డు అపవిత్రమైన సందర్భంలో మాత్రమే కాకుండా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం శిరచ్ఛేదం అయిన సందర్భంలో కూడా శారదా పీఠాధిపతి ఒక హిందువుగా కనీసం స్పందించలేదన్నారు. విలేకరుల సమావేశంలో doctor Pappur Nikunj, doctor K Suresh, Bollineni Venkateswararao, Chinni Varalakshmi, P Ramu, Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశ్వర నమః. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం విశాఖలో ఉన్న శారదాపీఠం స్వరూపానంద సరస్వతి హిందూవాద జగన్వాద అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. తిరుమల పుణ్యక్షేత్రంలో లడ్డూ వ్యవహారం పైన దేశవ్యాప్తంగా అలడి నడుస్తుంటే కనీసం నోరు వెప్పని శారదాపీఠ అధిపతి ఏమన్నా అర్థం కావట్లేదు. ఆయన నిన్న కాక మన శనివారం సాయంకాలం ఋషికేశ్ యాత్ర ముగించుకొని విశాఖపట్నం చేరుకున్నారు. మరి గతంలో మనం చూసాం, ఆయన ఋషికేశ్లో ఉన్న పత్రికా ప్రకటన ద్వారా ఆయన ఖండిస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ నేటి వరకు ఆయన నోరు విప్పలేదు. అంటే ఈ మౌనం దేనికి అంగీకారం అంటున్నాను. అంటే మీరు హిందూ వాదిగా ఉంటూ అన్యమతం ప్రోత్సహిస్తున్నారని చెప్పి తెలుగు ప్రశ్నిస్తున్నాం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను మానవతావాది అని మాట్లాడుతున్నారు. మరి చంద్రబాబుని రఘురామకృష్ణని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు నీ మానవతావాది ఏమైనా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు మొన్న మాట్లాడితే ఆయనే ఒప్పుకున్నాడు, నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను ఒప్పుకున్నాడు. అంటే కేవలం మత ముసుగుతో హిందువుని ఓటు బ్యాంక్ కోసం జగన్మోహన్ రెడ్డి కీలుబొమ్మలాగా ఆడుకున్నాడని స్పష్టంగా అవుతుంది. దీనికి తొత్తుగా స్వరూపానంద సరస్వతి వ్యవహరించారు. నాడు కొవ్వూరులో గోదావరిలో స్నానం చేయించి హిందూవాదిగా చిత్రీకరించారు. మరి ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి దొంగ స్వామిని ఏమనాలని తెలుగు విషయం ప్రశ్నిస్తుంది. అదలా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏవైతే భూములు భీమిలిలో 15 ఎకరాల భూములు ఇచ్చారు, తిరుమల పుణ్యక్షేత్రంలో ఆయన భూములు ఇచ్చారు, అలాగే గత ప్రభుత్వం కేసీఆర్ ఆయన భూములు ఇచ్చారు. హిందూ ముసుగులో భూములు దోచుకునే వ్యక్తిని భూములు ఇవ్వడానికి వీల్లేదు. హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని భూములు సంపాదించుకున్న వ్యక్తిని భూములు లాక్కోవాలని చెప్పి ప్రభుత్వం మేము కోరుతున్నాం. ఈవేళ హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే అసలు ఈ శారదా పీఠానికి భారతదేశంలో ఎక్కడ గుర్తింపు ఉందో అడుగుతున్నారు. కేవలం గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ని పట్టుకొని భజన చేశారు తప్ప అసలు శారదానికి గుర్తింపు లేదు. ఈవేళ కూడా సిగ్గు లేకుండా కొంతమంది నాయకులు ఆయన భజన చేసుకుంటున్నారు. రేట్లు పెంచితే మద్యం తాగుతూ మానేస్తారు, అందుకే రేట్లు పెంచుతారని చెప్పారు. అంటే తిరుపతి పుణ్యక్షేత్రంలో కూడా రూమ్ రెంట్లు పెంచారు, లడ్డూలు పెంచారు, సేవల రేట్లు అంటే ప్రజలు రావటం మానే ఉద్దేశంతో పెంచారని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మా కలియుగ వెంకటేశ్వర స్వామిని భ్రష్టు పట్టిస్తుంటే వేళ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ధర్నాలు చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే భారతదేశం హిందూ దేశం, ఇది ముస్లిం దేశం కాదు, క్రిస్టియన్ దేశం కాదు. మేము ఇతర మతస్థుల్ని గౌరవిస్తున్నాం, అంతేకాని మా మతాన్ని తొక్కేస్తే మాత్రం నాకు కొడకెళ్ళారా ఎవరు మనం చేస్తాం. ఈవేళ హిందుత్వం కోసం ఎంతో మంది ప్రాణాలు పోసి చేస్తే, అన్నమయ్య లాంటి మహానుభావులు చేస్తే, ఈరోజు మా పుణ్యక్షేత్రాన్ని మీరు భ్రష్టు పట్టిస్తుంటే ఏమని అడుగుతున్నారు? ముఖ్యంగా ఇలాంటి దొంగ స్వామి స్వరూపానంద స్వామిని అరెస్ట్ చేయండి డిమాండ్ చేస్తున్నాం. రేపు లోపల స్పందించకపోతే మాత్రం తెలుగు శక్తి గాంధీ జయంతి నాడు మేము మీ శారీరక వస్తున్నాం, మా బృందం మొత్తం వస్తుంది, మీతో ముఖాముఖి చర్చ తేల్చుకోబోతున్నాం. ఈవేళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఇలాంటి దొంగ స్వామిల్ని ఏలుపడే మనం చేస్తున్నారు. అసలు వీళ్ళకున్న అర్హత ఏంటి అడుగుతున్నాను. అందువల్ల గాంధీ జయంతి నాడు ఒకటే పిలిపిస్తున్నాను, విశాఖ ప్రజలారా రండి, అడుగుదాం. రేపు లోపల శారదా పీఠం స్పందించకపోతే మనం ప్రశ్నిద్దాం, నిలదీద్దాం, బజారు లాగుదాం. దాని తెలుగు శక్తి ఈవేళ కలియుగ స్వామి వెంకటేశ్వర జరిగిన అవమానాన్ని భ్రష్టుపట్టించిన లడ్డూల పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన పూర్తిగా విచారణ జరిపించి దోషులు ఎవరైనా సరే, ముఖ్యంగా సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయండి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే సుబ్బారెడ్డి హయాంలోనే ఇవన్నీ జరిగినాయి. సుబ్బారెడ్డి కలియుగ వెంకటేశ్వర స్వామిని పూర్తిగా భ్రష్టపడించారు. అందువల్ల సుబ్బారెడ్డిని వెంటనే విచారణ జరపాలి, ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. హిందూ ఇప్పటికే ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇది కానీ ఇంకా ముందుకెళ్ళిందంటే మాత్రం ఎక్కడికి వెళ్తే అర్థం కావట్లేదు. అంత దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే దోషులను అరెస్ట్ చేసి న్యాయం జరగాలి, హిందూ మతాన్ని కాపాడమని చెప్పి చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.